చావు భయం లేకుండా నక్సలైట్లను ఎదిరించారాయన. ఎంతోమంది ఫ్యాక్షనిస్టుల గుండెల్లో నిద్రపోయారు. అధికార పార్టీ నేతలు కూడా జిల్లాల నుంచి పారిపోయేలా చేసిన దమ్మున్న ఐపీఎస్ ఎవరైనా ఉన్నారు అంటే అది చదలవాడ ఉమేష్ చంద్ర మాత్రమే. వేసుకున్న డ్రెస్కు తీసుకున్న జీతానికి సివిల్ సర్వీస్లో చేసిన ప్రమాణానికి న్యాయం చేయాలన్న సంకల్పం తప్ప మరొకటి లేదు. ఒక ఐపీఎస్ బదిలీ అయితే జిల్లా మొత్తం 3 రోజుల పాటు సామాన్య ప్రజలు ధర్నా చేయడం కూడా ఉమేష్ చంద్ర మంచితనానికి, నిబద్ధతకు కేర్ ఆఫ్ అడ్రస్. అంతటి బెస్ట్ ఆఫీసర్ కూడా రాజకీయ నాయకుల దొంగ తెలివితో పాటు నక్సలైట్ల మూర్ఖత్వం ప్రాణం తీసింది. అయినా సరే ఆ హీరో గురించి ఇంకా చెప్పుకుంటున్నాము అంటే అతని ధైర్యం అలాంటిది. ఆయన గురించి ఎన్ని సినిమాలు తీసినా, ఎన్ని హీరోయిక్ సీన్స్ పెట్టినా తక్కువే. ఎందుకంటే ఆయన ఫిగర్ మాత్రమే కాదు, ఆ పొగరు, మంచితనం రాయలేనిది, తెర మీద తీయలేనిది. ఇంత డేరింగ్ ఆఫీసర్గా పేరున్న ఉమేష్ చంద్ర చాలా సౌమ్యులు. గుంటూరు జిల్లా పెదపూడిలో మార్చి 29, 1966లో పుట్టారు. అయితే ఆయన తండ్రి వేణుగోపాలరావు హైదరాబాద్లోని నాటి ప్రఖ్యాత కంపెనీ ఆల్విన్లో పనిచేసేవారు. దీంతో 10వ తరగతి వరకు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. స్కూల్లో టాపర్గా నిలిచిన ఉమేష్ ఆ తర్వాత నిజాం కాలేజీలో BA maths, economics, statistic గ్రూప్స్తో degree పొందారు. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్ చదవటం ఆయన ఆలోచనలను మార్చింది. యూనివర్సిటీలో అభ్యుదయ రాజకీయాలుండేవి. జనం జీవితాలను, బ్రతుకులను మార్చాలని ఎంతోమంది చర్చించేవారు. విప్లవాల వైపు వెళ్లిన వారు ఉన్నారు. అయితే రాజకీయాల కంటే జీవితాంతం న్యాయంగా సేవ చేయాలంటే సివిల్స్ చదవాలనుకున్నారు ఆయన. తన తోటి స్నేహితులతో కలిసి సమాజం గురించి ఎప్పుడూ చర్చించేవారు. ఆయన చదువుకున్న సమయంలో ఉస్మానియా యూనివర్సిటీలో రాజకీయాలు తెగ నడిచేవి. హోరాహోరీగా విద్యార్థులు వేరువేరు పందాల్లో వెళ్లేవారు. కానీ ఉమేష్ చంద్ర మాత్రం చదువును సమాజం కోసం ఉపయోగించుకోవాలని భావించేవారు. కానీ కొంతమంది తెలివైన విద్యార్థులు కూడా విప్లవాల వైపు వెళ్లడం ఆయన్ను ఎంతో బాధించింది. ఇక పీజీ పూర్తి కాగానే సివిల్స్ సాధించిన ఉమేష్ చంద్ర ఐఏఎస్ కావాలనుకున్నారు. కానీ ఐపీఎస్ వచ్చినా ఆయన ఇష్టంగానే తీసుకున్నారు. ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మొట్టమొదటి ట్రైనింగ్ ఐపీఎస్గా వరంగల్కు వెళ్లారు. అప్పటికే అక్కడ నక్సలిజం దారుణంగా ఉంది. గ్రామాల్లో నక్సలైట్లకు సానుభూతి పరులుండేవారు. హేమాహేమి నక్సలైట్ నాయకులు వరంగల్ నుంచే ఉండేవారు. దీంతో ఆయన నక్సలైట్ రిక్రూట్మెంట్ను ఆపేందుకు ప్రయత్నించారు. జన జాగృతి పేరుతో ఊరూరా కళారూపాల ద్వారా మంచి భవిష్యత్తు వైపు వెళ్ళండి, అడవి బాట వద్దని గ్రామ గ్రామాన ప్రదర్శనలు ఇప్పించారు. తాను కూడా రాత్రంతా గ్రామంలోనే ఉండి నక్సలైట్లలో చేరొద్దని యువతకు చెప్పేవారు. ఎందుకంటే దేశంలోనే ప్రఖ్యాత విద్యా సంస్థ అయిన వరంగల్ ఎన్ఐటి నుంచి కూడా తెలివైన విద్యార్థులు నక్సలైట్లలో చేరడం ఆయన్ను ఎంతో బాధించింది. తాను స్వయంగా వెళ్లి విద్యార్థుల తెలివిని సమాజం కోసం, దేశం కోసం ఉపయోగించుకోవాలని సర్ది చెప్పారు. మీరు మాకంటే తెలివైన విద్యార్థులు, ఇంత పెద్ద విద్యా సంస్థలో చదువుతున్నారు, మాకు రాని అవకాశం మీకొచ్చిందని విద్యార్థులను బ్రతిమలాడి సర్ది చెప్పి ఆయన నక్సలైట్ల భావజాలానికి ఆకర్షితులు కాకుండా ఉండేందుకు ప్రయత్నించారు. దాదాపుగా 2 ఏళ్లు 1992 నుంచి 94 వరకు ఆయన నక్సలిజాన్ని అణిచివేసేందుకు ప్రయత్నించారు. బాంబులు, మందు పాత్రలు పెడతారని తెలిసినా, నక్సలైట్ల టార్గెట్లో ఉన్నారని ఇంటెలిజెన్స్ చెప్పినా ఏ మాత్రం వెరవలేదు. అతని ధైర్యం, నిజాయితీ చూసి అంతా షాక్ అయ్యారు. ఆ తర్వాత ఏఎస్పీగా కడపకు బదిలీ చేశారు అధికారులు.
కడప జిల్లాకు ఉమేష్ చంద్ర వెళ్లిన తర్వాత అక్కడ పేపర్లలో వార్తలు చూసి నిజంగానే షాక్ అయ్యారు. అప్పటి వరకు కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు ఇచ్చి ఎస్పీలు పనిచేయించేవారు. కానీ ఆయన కడప నుంచి ఉదయం తన సిబ్బందితో కలిసి రాయచోటికి వెళ్లారు. అక్కడ ఆఫీసర్స్ క్లబ్లో పేకాట ఆడుతున్న వారందరినీ పరిగెత్తించి కొట్టారు. కొంతమందిని అరెస్టు చేసి స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి కేసులు పెట్టించారు. కానీ ఆయన కొట్టిన తర్వాత తెల్లవారుజామునగానే తెలిసింది, తన్నులు తిన్న వారిలో కాంగ్రెస్, టీడీపీ నేతలతో పాటు ప్రభుత్వ అధికారులు, చివరకు ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా అందులో ఉన్నారు. దీంతో వీరంతా కూడా శత్రుత్వాన్ని పక్కన పెట్టి ఉమేష్ చంద్ర తీరుకు నిరసనగా ఆందోళనలు చేపట్టారు. అప్పుడు ఉమేష్ చంద్ర ఇద్దరు పెద్ద నాయకులను లోపలకు చర్చలకు పిలిచారు. మీ సమస్య ఏంటని అడిగారు. మేమెవరమో తెలుసా, మమ్మల్ని కొడతారా, మమ్మల్ని అరెస్టు చేస్తారా అంటూ రెచ్చిపోయారు. మీరు ఏం చేస్తుంటే పట్టుకున్నానో తెలుసా, పేకాట ఆడుతుండగా పట్టుకున్నాను. బాధ్యత గల ప్రభుత్వ అధికారులు డ్యూటీ చేయకుండా పేకాట ఆడుతున్నారు. టీచర్లు పిల్లలకు బుద్ధులు చెప్పకుండా జోదమాడుతున్నారు. నాయకులు సేవ చేస్తామని పనికిమాలిన పనులు చేస్తుంటే సలాం కొడతారా? 5 నిమిషాల్లో అంతా ఖాళీ చేయాలి, లేదంటే మళ్ళీ న్యూసెన్స్ కింద కేసులు పెడతా, వినకపోతే నా ట్రీట్మెంట్ మరోలా ఉంటుంది అని వార్నింగ్ ఇవ్వడంతో సినిమా స్టైల్లో ఏఎస్పీ గారితో చర్చించాం, మరోసారి జరగదన్నారని వాళ్లకు వాళ్ళు సర్ది చెప్పుకుని అక్కడి నుంచి పరార్. ఇక ఫ్యాక్షన్ లీడర్లు, రాజకీయ నాయకుల అండతో రెచ్చిపోతున్న రౌడీలందరినీ స్టేషన్లకు పిలిపించి బుద్ధిగా ఉండాలని వార్నింగ్ ఇచ్చారు ఉమేష్ చంద్ర. వినకుండా బెదిరింపులు, భూ కబ్జాలకు పాల్పడే వారిని సాయంత్రం అరెస్టు చేసి తెల్లవారుజామున వదిలిపెట్టేవారు. దీంతో ఎవరైనా పేదవాళ్లను పెద్ద నాయకుల మనుషులు బెదిరిస్తున్నారంటే డైరెక్ట్గా ఉమేష్ చంద్రకు వెళ్లి చెప్పుకునేవారు. ఆయన నిమిషంలో వారిని స్టేషన్కు పిలిపించి వార్నింగ్ ఇచ్చి సెటిల్ చేసేవారు. మళ్లీ పోలీసులకు చెప్పారని, ఆ తర్వాత ఓవర్ యాక్షన్ చేస్తే ఎన్కౌంటర్ చేస్తానని 4 పీకి పంపించేవారు. దీంతో సామాన్య ప్రజలకు ఎంతో ధైర్యం వచ్చింది. బలం లేని వారిని ఫ్యాక్షనిస్టులు బెదిరించడం లాంటివి జరిగేవి కావు. ఆ తర్వాత అందరికీ ధైర్యం వచ్చింది. కానీ నాయకులు మాత్రం ఉమేష్ చంద్ర ఉన్ననాళ్లు వణికిపోయారు. అయితే వరంగల్లో వామపక్ష తీవ్రవాదం పెరుగుతూ ఉండడంతో మరోసారి ప్రత్యేక అధికారిగా వచ్చారు ఉమేష్ చంద్ర. ఈసారి నక్సలైట్ ఇన్ఫార్మర్స్ ను భారీగా రిక్రూట్ చేసి ఉద్యమాన్ని దెబ్బకొట్టారు. దీంతో నక్సలైట్లు ఉమేష్ చంద్రను టార్గెట్ చేశారు. పెద్ద పెద్ద నాయకులను వ్యూహాత్మకంగా పట్టుకున్నారు. అంతేకాదు, ఆరోగ్యం బాగోలేక అడవిలో నుంచి బయటకు వస్తే అంతే, భారీ ఇన్ఫార్మర్స్ వ్యవస్థతో నక్సలైట్లను అడవిలో కూడా మనశ్శాంతిగా ఉండనివ్వలేదు ఉమేష్ చంద్ర. అంతేకాదు, మైన్స్ పెట్టి ఉంటారని తెలిసినా ధైర్యంగా అడవి మధ్యలోకి వెళ్లి వెంటాడారు. తాను ప్రత్యేక అధికారిగా ఉన్ననాళ్లు నక్సలైట్లను వరంగల్ సరిహద్దుల నుంచి పారిపోయేలా చేశారు. మళ్లీ వరంగల్లో తన టార్గెట్ పూర్తి చేసిన తర్వాత అక్కడి నుంచి మరోసారి ఎస్పీగా బదిలీ చేసింది ప్రభుత్వం. సరిగ్గా ఎన్నికల సమయంలో పులివెందుల మీద ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేయాలని ఎన్నికల సంఘం కూడా సూచించింది. బూత్లో దౌర్జన్యంగా చొరబడి దొంగ ఓట్లు వేయడం, బాక్స్లను ఎత్తుకుపోవడం కామన్. సామాన్య పోలీసులు సైతం ఫ్యాక్షన్ నాయకులకు భయపడేవారు. దీంతో వారికి భయం అనేది లేకుండా పోయింది. కానీ ఉమేష్ చంద్ర వచ్చిన తర్వాత తాను బరిలోకి దిగి జనం ధైర్యంగా ఓట్లు వేసేలా చూశారు. పోలింగ్ ముగుస్తుంది అనగా కొంతమంది రౌడీలు పోలింగ్ బూతుల్లోకి చొరబడేందుకు ప్రయత్నించగా కుక్కను కొట్టినట్టు కొట్టి జైల్లో వేశారు. ఆ సమయంలో స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉమేష్ చంద్రకు హోరాహోరీ వాగ్వాదం కూడా జరిగింది. అప్పుడు ఆయన కడప ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అయినా సరే ఒక్కటంటే ఒక్క దొంగ ఓటు కూడా పడకుండా చూశారు. అయితే ఆయన కారణంగానే కాంగ్రెస్ నేతలకు మెజారిటీగా భారీగా తగ్గిందని టీడీపీ నేతలు సంబరాలు చేసుకున్నారు. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. జిల్లాలో ఫ్యాక్షన్ ఎక్కువగా ఉండే జమ్మలమడుగు, మైదుకూరు, పులివెందుల, ప్రొద్దుటూరు, కమలాపుర ప్రాంతాల్లో టార్గెట్ చేశారు ఆయన. ఫ్యాక్షన్ హత్యలు ఎక్కువగా ఈ ప్రాంతంలోనే సాగుతున్నాయి. అయితే ఒక హత్య కేసు ఫైలు ఉమేష్ చంద్ర దగ్గరకు వచ్చింది. తన శత్రువును కాల్చి చంపినట్టు తేలింది. కానీ ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని ఆయన ఆరా తీశారు. స్థానిక పోలీసుల లెక్కల ప్రకారం అధికారికంగా ఉండే లైసెన్స్డ్ తుపాకులుండేవి. కానీ ఇల్లీగల్ గా రెండింతల బాంబులు, తుపాకులు ఉండేవి. దీంతో అన్ని పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు ఇచ్చారు ఆయన. 3 రోజుల్లో కడపలో ఏ వ్యక్తి దగ్గర ఆయుధాలు ఉండకూడదు, ప్రభుత్వం ఇచ్చిన వాటిని కూడా సరెండర్ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. దీంతో టీడీపీ నాయకులంతా చంద్రబాబు నాయుడు దగ్గరకు పరిగెత్తుకొచ్చారు. ఉమేష్ చంద్ర అతి చేస్తున్నాడని ఫిర్యాదు చేసినా ఆయన సర్ది చెప్పి పంపించేశారు. కానీ ఉమేష్ చంద్ర మాత్రం ఎక్కడా తగ్గలేదు. మొదట నాటి టీడీపీ ఎమ్మెల్యే రామసుబ్బారెడ్డి అనుచరుడు బాలిరెడ్డి దగ్గర .303 రైఫిల్తో పాటు 20 బాంబులు స్వాధీనం చేసుకుని కేసు పెట్టారు. దీంతో ఆయన మళ్లీ హైదరాబాద్ పరుగులు పెట్టి బాబు దగ్గర నానా హంగామా చేశాడట. అయినా ఉమేష్ చంద్ర ఆపరేషన్ ఆగనే లేదు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి అనుచరుడు వీరపు నాయని పల్లెకు చెందిన సిద్ధారెడ్డి ఇంట్లో 103 బాంబులను స్వాధీనం చేసుకున్నారు. డిఎల్ రవీంద్రారెడ్డి, వరదరాజుల రెడ్డి, వీరశివారెడ్డి లాంటి నేతల అనుచరుల దగ్గర నుంచి దాదాపు 300 తుపాకులు కూడా స్వాధీనం చేసుకున్నారు. పైగా ఎమ్మెల్యే అనుచరుడు నుంచి ఆయన తుపాకులు, బాంబులు స్వాధీనం చేసుకున్నారు. కొంతమంది అతి చేస్తే స్టేషన్లో వేసి తొక్కి నార తీసేవారు. దీంతో బయటకు చెప్పుకోలేక రగిలిపోయేవారు. ఇటు అధికారంలో ఉన్న ఉపయోగం లేకుండా పోయిందని టీడీపీ నేతలు ఆయన్ను బదిలీ చేయాల్సిందేనని హోంమంత్రి నుంచి సీఎం వరకు ప్రతిరోజు ఫిర్యాదులతో హోరెత్తించారు. అయితే ఈలోపే టీడీపీకి చెందిన జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ కాటమయ్య వివాదం మరింత ముదిరింది. ఆయన పోలీసులను బెదిరించడంతో స్టేషన్లో వేసి చితకబాదారని ఉమేష్ చంద్రపై ఆరోపణలు వచ్చాయి. కాటమయ్య అధికార పార్టీ ఉందని పోలీసులను అవమానించడంతో స్టేషన్లో హింసించారట. దీంతో జిల్లా టీడీపీ నాయకులు చంద్రబాబు ముందు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేయడంతో ఉమేష్ చంద్రను అక్కడి నుంచి బదిలీ చేయడం జరిగింది. అయితే ఈ విషయం తెలిసిన ప్రజలు బదిలీ ఆపాలి అంటూ జిల్లా మొత్తం ధర్నా చేశారు. మాలాంటి సామాన్యులకు నాయకులు బెదిరిస్తే ఎవ్వరూ పట్టించుకోరు. ఇప్పుడు డైరెక్ట్గా వెళ్లి చిన్న పేపర్ మీద రాసిస్తే గంటలో మాకు పరిష్కారం చూపుతున్నారు ఉమేష్ చంద్ర. ఈ నాయకులకు, ఫ్యాక్షనిస్టులకు ఆయనే మొగుడని జనం ధర్నాలు చేశారు. ఇటు ఆయన గన్మెన్ కూడా బదిలీని నిరసిస్తూ రాజీనామా చేశాడు. ఒక హోంగార్డు బదిలీ ఆపాలంటూ ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు. మరునాడు పేపర్లలో టీడీపీ నేతల ఒత్తిడికి లొంగి మంచి అధికారిని బదిలీ చేశారనే వార్తలు చంద్రబాబు ప్రభుత్వాన్ని కూడా ఇరుకున పెట్టాయి. ఇటు రెండో రోజు ఉమేష్ చంద్ర పనితీరు నచ్చి టీడీపీ, కాంగ్రెస్ నేతలు కొంతమంది ఆందోళన బాట పట్టారు. మంచిని కోరుకున్న వారంతా ధర్నాలు చేయడంతో పోలీసులు తలలు పట్టుకున్నారు. మూడో రోజు ఉమేష్ చంద్ర వెళితే తమను బ్రతకనివ్వరని కొంతమంది పోలీసుల సిబ్బంది సైతం మూకుమ్మడిగా లీవులు పెట్టేశారు. దీంతో ఐజీ స్వయంగా వచ్చి పోలీసులకు భరోసా ఇచ్చారు. ఇటు ప్రజలకు కూడా ఇది సాధారణ బదిలీయే తప్ప మరోటి కాదని చెప్పుకొచ్చారు. అంటే సర్ది చెప్పుకొచ్చారు. ఆ తర్వాత నక్సలైట్ల ఉద్యమాన్ని ఏరేసేందుకు ఉమేష్ చంద్ర కరీంనగర్తో సహా ఎన్నో పదవుల్లో పనిచేశారు. గ్రేహౌండ్స్ చీఫ్గా ఆయన నక్సలైట్లకు నిద్రపోకుండా చేశారు. అయితే హైదరాబాద్లో తలదాచుకున్న ఇద్దరు నక్సలైట్లు మాయమయ్యారు. వారిని పోలీసులే చంపారని ఉమేష్ చంద్రపై కక్ష కట్టారు నక్సలైట్లు. వాస్తవానికి కడపలో కొంతమంది ఫ్యాక్షనిస్టులకు నక్సలైట్లతో సంబంధాలున్నాయనే విషయాన్ని పసిగట్టి ఆయుధాల ఏరివేతను మొదలుపెట్టారట ఉమేష్ చంద్ర. అయితే హైదరాబాద్ వచ్చిన నక్సలైట్లను ఉమేష్ చంద్ర చంపారని నక్సలైట్లు భావించారు. ఎందుకంటే వారి ఆచూకీ ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. దీంతో ఉమేష్ చంద్రను చంపేందుకు పక్కాగా ప్లాన్ వేసి ఆయన ఇంటి నుంచి బయలుదేరే సమయాన్ని ఎంచుకున్నారు నలుగురు నక్సలైట్లు. హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్ దగ్గర టార్గెట్ చేశారు. సరిగ్గా రెడ్ సిగ్నల్ పడగానే కారు ఆగింది. దీంతో ఒకేసారి వచ్చి ముందు సీట్లో ఉన్న డ్రైవర్ను, గన్మెన్ను కాల్చి చంపారు. అయితే ఉమేష్ చంద్ర దగ్గర తుపాకీ ఉందని భయపడి పారిపోతుంటే ఆయన వెంబడించారు. కొంత దూరం వెళ్ళాక ఆయన దగ్గర తుపాకీ లేదని గుర్తించి దగ్గరకు వచ్చి, అదే వెనక్కి వచ్చి మరీ కాల్పులు జరిపారు. ఆయన కారు దిగకుండా ఉంటే బ్రతికిపోయేవారే, కానీ మొండిగా బయటకు వెళ్లారు. ఈ రెక్కి వెనుక నాటి ఫ్యాక్షన్ లీడర్లు కూడా పగతో సాయం చేసి ఉంటారనే ఆరోపణలు కూడా వచ్చాయి. కానీ ఎవరు తప్పు చేసినా కూడా ఒక డైనమిక్ లీడర్ను ప్రజలు కోల్పోయారు. రెండేళ్లే పనిచేసిన కడపలో ఒక్క ఫ్యాక్షనిస్ట్ కూడా ఉండేవాడు కాదు, ఒక్క ఎమ్మెల్యే కూడా ఉండేవాడు కాదు. అందరూ హైదరాబాద్ పారిపోయి వచ్చి తలదాచుకునేవారు. ఆయన ఊరూరు తిరిగి ఫ్యాక్షన్ ఎంతో మంది జీవితాలను పాడు చేసిందో చూడండి అంటూ కళ్ళు తెరిపించారు. అందుకే జనం పాలిట దేవుడిగా, పోలీసులకు ఇన్స్పిరేషన్ గా నిలిచారు. ఐపీఎస్ అంటే ఉమేష్ చంద్రలా ఉండాలి అనే పేరును సంపాదించుకుని స్వర్గస్థులయ్యారు. మరి ఉమేష్ చంద్ర ఐపీఎస్ పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా అతనికి సెల్యూట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.